హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి డ్రెస్సులు చూపిస్తుంది అనుకుంటున్నారా? క్షమించండి ఫ్రెండ్స్, వీడియో అయితే కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల కొంచెం టైం అయితే కుదరలేదన్నమాట. అందుకే కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఆ షాపింగ్ అయితే పాప బర్త్డే షాపింగ్ అండి. పాప బర్త్డే వచ్చేసి జనవరి ఎయిటీన్ అయితే జరిగింది కదా, మీకు అందరికీ ఆల్రెడీ చెప్పాను షార్ట్లో. సో ఇంకా పాప బర్త్డే రోజు మార్నింగ్ ఇంకా పా లేచి పిల్లలు రెడీ చేసి ఇంకా మేమైతే చర్చికి అయితే తీసుకెళ్ళి చర్చిలో ప్రేయర్ చేయించి తీసుకొద్దాం అనేసి ఇంకా మా ఊరైతే వెళ్తున్నాం అనమాట. కందుకూరు అయితే బయలుదేరాము పిల్లల్ని తీసుకొని.
ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చాము. అమ్మ వాళ్ళకైతే పాపని చూపించి మళ్ళీ వెళ్దాము చర్చికి అయితే వెళ్దాం అనేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంక తర్వాత ఇక్కడ తిన్నాము, తిని మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి రా.
హాయ్.
సిగ్గు శరం లేనోడు.
ఏమైంది లక్కీ?
ఇక మనోడితో చెప్పాలి అది.
బాయ్.
ఒక ఐదు వందలు ఇచ్చి బాయ్ చెప్తారు.
ఓ సన్నాక.
నాకా
ఇప్పుడైతే ఊరైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, కందుకూరు అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇక్కడైతే చర్చ్ ఉంది చూడండి.
లడ్డూలు లడ్లు.
టౌన్ తీసుకొని ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిన తర్వాత కందుకూరు అయితే వచ్చిన తర్వాత చూపిస్తాం మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా పాప బర్త్డే స్పెషల్ వీడియో అయితే చూస్తూ ఉండండి. ఈవినింగ్ వరకు ఒకటే వ్లాగ్ అయితే షూట్ చేస్తా. ఓకే
బాటిల్ పట్టుకొని వస్తావా?
అండి, ఇప్పుడైతే మా ఇంటికైతే వచ్చామన్నమాట. ఇప్పుడు నేను చర్చికి అయితే పాప వెళ్ళింది చూడండి, అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేము చర్చికి అయితే స్టార్ట్ అయింది. వాక్యం అయితే చెప్తున్నారు మా వాళ్ళు. చూద్దాం పిలు డాడీని.
Hi friends.
అక్క అన్నయ్య ఉండా? అన్నయ్య అన్నయ్య ఒకసారి.
రామయ్యను మాత తలను తన
చర్చి అయితే అయిపోయిందండి. చర్చిలోనే భోజనం అయితే చేసాము. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే నడుస్తూ ఉన్నాం.
పెద్దమ్మ బాగున్నావా?
బాగున్నావా? ఏంటి నేను వీడియో తీయలే ఇప్పటిదాకా. ఏ సాంగ్ పాడుతున్నా? చర్చి నుంచి వచ్చిన తర్వాత ఇంకా కేక్ అయితే కట్ చేయలేదండి. కొన్ని రీజన్స్ వల్ల ఆ రోజు కేక్ అయితే కట్ చేయలేకపోయాము. ఇంకా కొంచెం ఫోటోషూట్ తీసుకొని ఇంకా తిరిగి రిటర్న్ అయితే అయితే వచ్చాం. Bye bye.